కన్యరాశి. కన్యరాశి వారికి నూతన వ్యక్తుల పరిచయం కొత్త ఉత్సాహాన్ని ఇస్తుంది. ముఖ్యమైన కార్యక్రమాలను ఎవరి సాయం లేకుండా కొనసాగిస్తారు. సన్నిహితులు, అత్యంత ఆప్తుల ద్వారా ధన సహాయం అందుతుంది. పరస్పరం ద్వేషించుకున్న బంధుషులు తిరిగి దగ్గరకు చేరుకుంటారు. ఇంటి నిర్మాణాలకు శ్రీకారం చుట్టే సమయం. కుటుంబంలో మీపై ఉంచిన కొన్ని బాధ్యతలను పూర్తి చేయడంలో శక్తి వంచన లేకుండా కృషి చేస్తారు. ఆరోగ్యంపై కొంత శ్రద్ధ అవసరం కావచ్చు. వ్యాపారాలలో ప్రతి అడుగు జాగ్రత్తగా వేసి నేర్పుగా లాభాలు పొందుతారు. కొత్త భాగస్వాముల నుండి ప్రతిపాదనలు రావచ్చు. ఉద్యోగాలలో వృద్ధులు కష్టసాధ్యమైన విశ్వాసంతో పూర్తి చేస్తారు. రాజకీయ, పారిశ్రామికవేత్తలు తమ పలుకుబడి ఉపయోగించి విజయాలు సాధిస్తారు. వీరి పట్ల గౌరవం పెరుగుతుంది. హయగ్రీవ స్తోత్రాలు పఠించండి.
ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసినందుకు ధన్యవాదములు.